తిరుపతి జిల్లా చిట్టమూరు మండల తహసీల్దార్ కార్యాలయంలో నకిలీ రైతు పాస్ పుస్తకాలు సృష్టించిన వారిపై చర్యలు తీసుకోవడం లేదని మల్లాం గ్రామానికి చెందిన పర్రి రమణయ్య సోమవారం గూడూరులో జరిగిన స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
కొందరు దొంగ అగ్రిమెంట్లు, నకిలీ రైతు పాసు పుస్తకాలు సృష్టించి తమను ఇబ్బంది పెడుతున్నారని, ఈ విషయంపై పలుమార్లు తహసీల్దార్కు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని ఈ విషయంపై జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు.
బంధువులు వాళ్ళ తాతగారి పేరుతో ఉన్నటువంటి భూమిని చిట్టమూరు మండలం మల్లాం గ్రామ కాపరేటరు హరి రమణయ్య హరియాసు బుజ్జి రాసు చెప్తున్న మన ఏమనగా 1980లో, 1977లో పట్టాదారు పాస్బుక్లు, 1980లో పట్టాదారు పాస్బుక్లు, 2003లో పాస్బుక్లు కోటేశ్వరమ్మ పాస్బుక్లు పొంది ఉన్నారు. పాస్బుక్లు పొంది 1966 నుంచి 2015 దాకా శిస్తు కట్టిన రసీదులు ఉన్నాయి. ఉన్న 2007లో పేరువాయి మణి అనే అతను నకిలీ పాస్ పుస్తకాలతో ఒక దొంగ అగ్రిమెంటు పిట్టి రమణయ్య అనే ఆయన పేరుతో ఒక అగ్రిమెంట్ రాసి ఆ అగ్రిమెంట్ ఆయన పేరువాయి మణికి అమ్మినట్టు అగ్రిమెంట్ రాసుకున్నాడు. కానీ పిట్టి రమణయ్య అనే ఆయనకి ఎలాంటి భూములే లేవు. కానీ ఆ అగ్రిమెంట్ ద్వారాగా చిట్టమూరు మండలం ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు 2007లో ఒక పాస్బుక్ తయారు చేసినారు, 2013లో ఒక పాస్బుక్ తయారు చేసినారు. కానీ ఈ విధంతో పాస్బుక్లు, దొంగ పాస్బుక్లు తయారు చేసి మమ్మల్ని ఏపిసుకు తింటా ఉన్నారు. ఇప్పుడు దాకా భూమి మీద అయితే మేము మొన్న దౌర్జన్యంగా మా భూమిలో ప్రవేశించినాడు. కొన్ని హైకోర్టుకు వేసుకున్నాం, హైకోర్టు ఇంటర్మెంట్ ఆర్డర్ ఇచ్చింది. జాయింట్ కలెక్టర్ చెప్పుకున్నాం, జాయింట్ కలెక్టర్ ఆర్డర్ ఇచ్చింది. ఎన్ని ఇచ్చినా చిట్టమూరు మండలంలో ఎంఆర్ఓ మాత్రం స్పందించడం లేదు. పోలీసు వాళ్ళు వచ్చేసి చిట్టమూరు మండలంలో ఎంఆర్ఓ గారికి కూడా మనవి చేసుకున్నారు, జాయింట్ కలెక్టర్ ఆర్డర్తో మనవి చేసుకున్నారు. కానీ ఏం స్పందన కనిపించడం లేదు. నకిలీ పాస్ పుస్తకాలు తేరు మనీ అని చేసి మమ్మల్ని కావాల్సినంత ఇబ్బంది పెడుతున్నారు. ఆ పాస్బుక్ని అగ్రిమెంట్ని ఎంక్వైరీ చేయించాలి కలెక్టర్ గారు. 12వ తేదీ గ్రీవెన్స్ డేలో అర్జీ ఇచ్చినాం జాయింట్ కలెక్టర్ గారికి. జాయింట్ కలెక్టర్ గారు చిట్టమూరు మండలం పోలీస్ స్టేషన్కి రాసినాడు. చిట్టమూరు మండలం పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా ఎంఆర్ఓ కూడా తీసుకొచ్చి ఇచ్చినారు. కానీ ఎంఆర్ఓ మాత్రం ఇప్పుడు స్పందించలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ రోజు కూడా గ్రీవెన్స్ డేలో కూడా కలెక్టర్ గారికి చెప్పుకున్నాం. కలెక్టర్ గారు దీన్ని స్పందించి మాకు తగువైన న్యాయం చేయ.